నమస్తే మేడం, ఎలా ఉన్నారండి?
నమస్తే అండి. బాగున్నానండి. మీరు?
బాగున్నాను మేడం. మేడం, చాలా మంది పిల్లలు కొంతమంది స్కూల్కి వెళ్ళడానికి ఇష్టపడుతూ ఉంటారు, ఇంకొంతమంది మనం చూస్తూ ఉంటాం బయట లేకపోతే అపార్ట్మెంట్లో వాళ్ళు ఏడుస్తూనే ఉంటారు. రేపు మార్నింగ్ స్కూల్ అన్నా కూడా ఈ రోజు నుంచే స్టార్ట్ చేసేస్తారు ఏడుపు, నేను స్కూల్కి వెళ్ళను స్కూల్కి వెళ్ళను అని. సో కొంతమంది ఇంట్రెస్ట్ చూపించడానికి గల కారణం ఏంటి, ఇంట్రెస్ట్ చూపించకపోవడానికి గల కారణం ఏంటంటారు?
స్కూల్లో ఏం జరుగుతుంది అనేది పేరెంట్స్ ఫస్ట్ అర్థమయ్యేలా చెప్పాలి.
పిల్లలకి.
పిల్లలకి, ఏ ఏజ్లో వాళ్ళైనా కూడా. ఒక 5 years దాటిన పిల్లలకి మరీ అంత ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లేదు, వాళ్ళకి తెలుస్తుంది. సెకండ్ పాయింట్ ఏంటి అంటే, నేను చదువు చాలా ఇష్టంగా చదువుతాను, నాకు చాలా ఇంట్రెస్ట్ అని చదివే పిల్లలు చాలా తక్కువ మంది ఉంటారు.
అవును,
అమ్మా నాన్నల కోసమో, మార్క్స్ కోసమో, లేదంటే ఎవరో తిడతారు అనే విషయాల మీద చదివే పిల్లలు ఎక్కువ ఉంటారు.
ఇంటెన్షన్.
ఇష్టంగా చదివే పిల్లలు చాలా తక్కువ ఉంటారు. వాళ్ళకి వీళ్ళకి భయపడి చదివే పిల్లలే, భారంగా ఫీల్ అయ్యే పిల్లలే ఎక్కువ మంది ఉంటారు.
అంటే చదవకపోతే టీచర్ కొడుతుందేమో, ఇంట్లో పేరెంట్స్ కొడతారేమో, మార్క్స్ బాగా రాకపోతే ఫ్రెండ్స్ ముందు షేమ్గా ఫీల్ అవుతాము అనే వాళ్ళు ఎక్కువగా ఉన్నారని చెప్పొచ్చు.
అవును, వీళ్ళే ఎక్కువ ఉంటారు. అలాంటి పిల్లల్ని చదివించడం ఎలా అనేది ఇప్పుడు ఒకసారి చూద్దాం. మన చిన్నప్పుడు మన పేరెంట్స్ మనకి చెప్తూ ఉండేవారు, న్యూస్ పేపర్స్ చదువు, డిక్షనరీ చదువు, స్టోరీ బుక్స్ చదువు అని చెప్పేవారు. ఎందుకు అంటే లాంగ్వేజ్ మీద గ్రిప్ వస్తుంది అండ్ వొకాబులరీ పెరుగుతుంది. స్లోగా మనకి బుక్ రీడింగ్ అలవాటు అయ్యి అకాడమిక్ బుక్స్ కూడా అంతే ఇంట్రెస్ట్గా స్లోగా చదవడానికి ఇష్టపడతాము అనే ఉద్దేశంతో చదవమనేవారు. అలాంటిది మన పిల్లల్ని ఇప్పుడు మనం న్యూస్ పేపర్స్ చదువు, ఇవన్నీ చదువు అంటే సాధ్యమయ్యే పనా అది?
అస్సలు కాదు.
అవ్వదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి టైం ఉండదు. ఇంకొకటి ఏంటి అంటే, మనము జనరేషన్స్ చేంజ్ అయ్యే కొద్దీ పిల్లల ఆలోచన విధానంలో మార్పు ఉంటుంది. అది ఖచ్చితంగా మనం యాక్సెప్ట్ చేయాల్సిందే. మేము చదివాము, మేము ఇలాగే నేర్చుకున్నాము, మేము న్యూస్ పేపర్స్ చదివాము, నువ్వు కూడా చదువు అంటే వాళ్ళ వల్ల కాదు.
అండ్ అలాగే పేరెంట్స్ కూడా వాళ్ళకి సపోర్టివ్గా ఉండాలని ఉంటుంది కదా మేడం. ఎందుకంటే ఒకప్పుడు మన పేరెంట్స్ మనకి సపోర్టివ్గా ఉన్నారు కాబట్టి మనం కొంచెం అవి చదవడానికి ఇంట్రెస్ట్ చూపించాం. కానీ ఇప్పుడు బిజీ బిజీ లైఫ్, అంటే ఇప్పుడున్న జనరేషన్లో అంటే ఇప్పుడున్న పరిస్థితుల వల్ల కూడా పేరెంట్స్ ఇద్దరు కూడా వర్క్ చేయాల్సిన పరిస్థితి.
అవును
సో పిల్లల్ని కొంచెం నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు.
అవును అవును,
ఇలాంటి టైంలో పిల్లల్ని ఒక్కరినే చదవడం కూడా అంత కరెక్ట్ కాదనుకుంటా.
కరెక్ట్ కాదు. ఎందుకు అంటే వాళ్ళు చదివే ఒక టాపిక్ అదే సబ్జెక్ట్ అయినా, మ్యాథ్స్లో ఒక ఫార్ములా అవ్వచ్చు, సైన్స్, సోషల్, ఈవెన్ లాంగ్వేజెస్ తీసుకున్నా, మనం చదివేది, రాసేది, నేర్చుకునేది, పిల్లలు ఒక టాపిక్ నేర్చుకుంటున్నప్పుడు అది ఏ సబ్జెక్ట్ అయినా కూడా వాళ్ళు ఆ టైంలో చదివేది ఫ్యూచర్లో వాళ్ళ లైఫ్లో ఎక్కడ ఎప్పుడు ఎలా ఉపయోగపడుతుందో వాళ్ళకి తెలియకపోతే చదవాలని ఇంట్రెస్ట్ రాదు.
అవును, పేరెంట్స్.
అది ఎవరు చెప్పాలి? స్కూల్లో టీచర్స్ బాధ్యత. ఒక టాపిక్ ఇంట్రడ్యూస్ చేస్తారు, దాని మీద కొంచెం ఎక్సర్సైజెస్ ఇస్తారు, కొంత హోంవర్క్ ఇస్తారు. అది వాళ్ళు అది ప్రాక్టీస్ చేయించి వాళ్ళకున్న డౌట్స్ అన్నీ కూడా ఇంకొంచెం అర్థమయ్యేలా చెప్పాల్సింది ఖచ్చితంగా పేరెంట్స్.
అలా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయకపోతే, చదువుకున్నప్పుడు వాళ్ళకి సపోర్ట్ చేయకపోతే పిల్లలకి వాళ్ళకి చదవాలని ఇంట్రెస్ట్ రాదు. ఖచ్చితంగా పేరెంట్స్ పక్క నుండి చదివించుకోవాలి, ఏ ఏజ్ వాళ్ళైనా కూడా. అప్పుడు ఏం చేయాలి అంటే స్కూల్లో ఒక టాపిక్ ఇంట్రడ్యూస్ చేస్తారు. అది ఇంటికి వచ్చాక రాడ్ లెర్నింగ్ అయినా బట్టి పట్టడం అయినా కూడా హోంవర్క్ చేయడం, కొంచెం బై హార్ట్ చేయడం స్టార్ట్ చేస్తాడు కదా.
అవును,
అలాంటప్పుడు అందులో ఒక వర్డ్ మీరు తీసుకోండి, ఒక పదం తీసుకుని దీని అర్థం ఏంటి అని అడగండి, జస్ట్ క్యాజువల్గా. నాకు తెలీదు అనేస్తారు ఖచ్చితంగా, ఎందుకంటే బట్టి పట్టే పిల్లలకి దాని గురించి తెలుసుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉండదు.
ఇంట్రెస్ట్ ఉండదు.
ఆ ఇంట్రెస్ట్ లేకనే వాళ్ళు బట్టి పడతారు. చేయకపోతే హోంవర్క్ టీచర్ తిడుతుందేమో అన్న భయంతో బట్టి పట్టి చదవడానికి అలవాటు పడిపోతారు కదా. అప్పుడు ఏం జరుగుతుంది, నాకు తెలీదు అనగానే అప్పుడు ఏం చేయాలి, మీరు ఏం చేయాలంటే టెక్స్ట్ బుక్ తీయ ఒకసారి మనం రిఫర్ చేద్దాం, దానికి మీనింగ్ ఏంటి, అందులో దొరకకపోతే డిక్షనరీ. మీరు పక్కన కూర్చొని వాళ్ళని ఇలా బుక్స్తో ఎంగేజ్ చేస్తూ ఉంటే వాళ్ళల్లో స్లోగా ఓకే ఇలా తెలియంది తెలుసుకోవాలి మనం వెతికి,
ఈ విధంగా తెలుసుకోవాలనేది ఈజీగా అర్థమవుతుంది.
వాళ్ళకి తెలుస్తుంది. తర్వాత ఏం చేయాలి అంటే ఒక పారాగ్రాఫ్ వరకు చదువుతాడు కదా, అదొకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్పాలి. అప్పుడు ఏం చేస్తారు, దాని గురించి ఇంకొంచెం బాగా ఇంకా బాగా తెలుసుకొని ఇంకెంత బాగా ఎక్స్ప్లెయిన్ చేయగలము అనే వేస్ గురించి ఆలోచిస్తాడు. అప్పుడు వాళ్ళల్లో ఏమవుతుంది, కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్ అవుతాయి. ఆటోమేటిక్గా ఒక విషయం తెలియకపోతే ఎలా తెలుసుకోవాలి అన్న విషయం వాళ్ళకి అర్థమవుతుంది. ఒక్కొక్కసారి ఏం చేస్తారంటే పేరెంట్స్కి వర్క్ స్ట్రెస్ వల్లనో, లేదంటే వాళ్ళకి ఆన్సర్ చేసే మూడ్ లేకపోవడం వల్లనో, నీకు ఎప్పుడూ డౌట్సేరా, పొరపాటున వాళ్ళు వచ్చి ఏదైనా అడిగారు అనుకోండి, ఈ మాటలు అనేస్తారు, నీకు ఎప్పుడూ డౌట్సే, మాకు ఎప్పుడూ ఇన్ని డౌట్స్ రాలేదు, మేము ఇలాగే చదువుకున్నామా, ఇలాంటి మాటలు అంటారు. వాళ్ళకి ఆన్సర్ తెలియకపోయి ఉండొచ్చు. అలా అవాయిడ్ చేయకూడదు, అలా చెప్పకూడదు.
ఆన్సర్ ఇవ్వకూడదు.
మీకు తెలియకపోతే గూగుల్ చేసి చెప్పండి, తప్పేం కాదు. కానీ వాళ్ళు అడిగిన ప్రశ్నకి సమాధానం మీరు చెప్పాలి. ఎందుకు అంటే ఆ ఏజ్లో పిల్లలకి తల్లిదండ్రుల మాట మీదే నమ్మకం ఉంటుంది
అవును.
కదా. ఆ నమ్మకాన్ని ఎలా నిలబెట్టుకోవాలి? వాళ్ళు అడిగిన క్వశ్చన్కి మీరు ఇచ్చిన ఆన్సర్ వాళ్ళని అంత సాటిస్ఫై చేసే విధంగా ఉండాలి. అప్పుడే కదా ఇంకొక క్వశ్చన్ మిమ్మల్ని అడగాలి, అమ్మకన్నీ తెలుసు, నాకు సపోర్ట్ ఉంది అమ్మ ఏ విషయంలోనైనా అని వాళ్ళు అనుకునేది. లేదు వెళ్ళి గూగుల్ చేసుకో అనే సలహా మీరు ఇచ్చారనుకోండి, గూగుల్లో అదొక్కటే కాదు ఇంకా చాలా సెర్చ్ చేస్తారు కదా.
అవును. ఇప్పుడు చూస్తున్నాం కదండి, చాలా చిన్న చిన్న పిల్లలు కూడా ఎక్కువగా ఫోన్కి అట్రాక్ట్ అవుతున్నారు.
అలా
చాలా మంది పేరెంట్స్ ఒక 2 years నుంచే వేసేస్తూ ఉంటారు స్కూల్లో. అసలు కరెక్ట్గా పిల్లలకి ఎప్పటి నుంచి ఎడ్యుకేషన్ అనేది ఇంపార్టెంట్ అంటారు?
యాక్చువల్గా మనం వెళ్ళినప్పుడు, స్కూల్స్కి వెళ్ళినప్పుడు 5 years ఉండేది. ఇప్పుడు
యాక్చువల్లీ చిన్నప్పుడు ఒకటి ఉండే మేడం, మన కుడి చేయి కానీ ఎడమ చేయి కానీ ఇలా అన్నప్పుడు ఈ చెవుకి తాకితే అప్పుడు వీళ్ళు చదువుకి అర్హులు అని చెప్పి తీసుకునేవాళ్ళు.
ఓకే
అంటే మా చిన్నప్పుడు అయితే అదే జరిగింది.
సో ఇప్పుడు అలా లేదు, ఏజ్తో సంబంధం లేదు అసలు. అసలు కరెక్ట్గా పిల్లలకి ఎప్పటి నుంచి ఎడ్యుకేషన్ అవసరం అంటారు?
అసలు స్కూల్ ఎడ్యుకేషన్ అంటే not only academics కదండి. మనం ఒక విషయాన్ని నేర్పించాలి అన్నప్పుడు దానికి ఏజ్ లిమిట్ ఏం లేదు. ఆ వయసులో వాళ్ళకి అవసరమా లేదా అనేది తెలుసుకుని మనకు ఒక ఐడియా వచ్చాక ఓకే వీళ్ళకి ఈ ఏజ్లో ఇవి నేర్పించాలి అనే అవగాహన ఫస్ట్ పేరెంట్స్కి ఉండాలి.
ఓకే.
కొంతమందికి 5 సంవత్సరాలు వచ్చినా స్కూల్లో జాయిన్ చేయరు. కొన్ని డెవలప్మెంట్ డిలేస్ ఉండొచ్చు, లేదు అంటే వాళ్ళు గ్రహించే శక్తి వాళ్ళకి ఇంకా రాకపోవచ్చు. బయట ఎన్విరాన్మెంట్కి అలవాటు పడరనో, కొంతమంది అతి గారాబం వల్లనో 5 years వరకు కూడా ఇంట్లో పెట్టుకుంటారు. ఇప్పుడు కొన్ని స్టేట్ సిలబస్ అవనివ్వండి, సిబిఎస్ఈ వాళ్ళ వాళ్ళ కరికులంని బట్టి ఏజ్ లిమిట్ ఉంది వాటికి. 5 years complete అయితేనే ఫస్ట్ క్లాస్కి తీసుకుంటున్నారు సిబిఎస్ఈలో.
అవును.
అలా వాటిల్ని చూసుకుని మీరు తీసుకున్న కరికులంని బట్టి స్కూల్లో జాయిన్ చేయడం. లిమిట్ అనేది ఈ ఏజ్లో ఇది నేర్పించాలి, ఇప్పుడే నేర్పించాలి అనేది పేరెంట్స్కి అవగాహన ఉండాలి ఫస్ట్. 14 months నుంచి మనం చిన్న చిన్న విషయాలు నేర్పించాలి పిల్లలకి అనేది మనం లాస్ట్ వీడియోలో చూసాం.
అవును.
అవన్నీ కూడా ఎప్పుడైతే స్టార్ట్ అవుతాయో పిల్లలకి గ్రహించే శక్తి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అవన్నీ నేర్చుకుంటూ ఉంటే. సో వాళ్ళు ఏది చెప్పినా ఈజీగా రిసీవ్ చేసుకుంటారు
ఇంకొంతమంది పిల్లలు మేడం స్కూల్కి వెళ్ళాలంటే కొంతమంది ఏడుస్తారు అనుకున్నాం కదా ఇందాక క్వశ్చన్లో. సో స్కూల్లో టీచర్స్ కూడా చెప్పే విధంగా లేకపోవడం, వాళ్ళకి కంఫర్టబుల్గా లేకపోవడం కూడా ఒక కారణం అని చెప్పొచ్చు.
ఖచ్చితంగా. ఎందుకు అంటే అందరు టీచర్స్ ఒకలా ఉండరు. కొంతమంది టీచర్స్ పిల్లల్ని చాలా తొందరగా అట్రాక్ట్ చేసుకుంటారు కదా.
అవును.
ఒక 2-3 డేస్లో పిల్లలు అలవాటు పడిపోయిన టీచర్స్ ఉంటారు, పిల్లలు ఉంటారు. కొంతమంది టీచర్స్కి పిల్లలు ఎప్పటికీ అలవాటు పడరు. అది టీచర్స్ కూడా అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా ఏ విధంగా ట్రై చేయొచ్చు ఈ పాపను దగ్గరకు తీసుకోవడానికి, ఏడుపు మాన్పించడానికి. ఏడుస్తున్నారు పిల్లలు, ఏడుస్తున్నారు, స్కూల్కి అలవాటు పడట్లేదు అంటే ఈ రీజన్ కూడా ఉంటుందండి. ఫస్ట్ స్కూల్లో ఏం జరుగుతుందో అది కూడా మనం తెలుసుకోవాలి. 3-4 months ఏడుస్తూ ఉండే పిల్లలు చాలా తక్కువ ఉంటారు.
అవును.
వన్ ఆఫ్ the reason ఇది కూడా అయి ఉంటుంది. స్కూల్ ఎన్విరాన్మెంట్కి సెట్ కాకపోవడము అంటే ఇది కూడా వస్తుంది దాంట్లోకి. టీచర్ కొంచెం దగ్గరకు తీసుకుని మాట్లాడకపోవడము, వాళ్ళకు ఉండే బిజీలో వాళ్ళు ఉంటారు. బట్ అందరి పిల్లల్ని ఒకటే విధంగా ట్రీట్ చేయాలి కదా.
అవును. సో అంటే ప్రతి పిల్లల విషయంలో కూడా పేరెంట్స్ది ఎంతైతే ఇన్వాల్వ్మెంట్ ఉంటుందో టీచర్స్ కూడా అంతే ఉంటుంది అంటారు.
ఖచ్చితంగా స్కూల్ నుంచి వచ్చేది 50% అయితే పేరెంట్స్ ఇచ్చేది 50%.
అవును,
ఇద్దరు కలిసి వర్క్ చేస్తేనే ఒక పిల్లాడు భవిష్యత్తు బాగుంటుంది ఖచ్చితంగా.
సరైన దారిలో ఉంటారు అని. Thank you madam, thank you so much.
Thank you.